పవన్ కళ్యాణ్ కేంద్ర స్థాయిలో మంత్రి పదవి కావాలని అట్లాగా బీజేపీతో కుమ్మక్క అయి ఉన్నాడు.
హ్మ్.
అదే రీజను. సనాతన ధర్మం అంటే ఏం లేదు.
హ్మ్.
వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం అయితే ప్రభుత్వం తప్పు పని చేస్తుంది అనేది నేను భావిస్తున్నాను.
మరి
ఇప్పుడు ఆ టైంలో ఏదో చంద్రబాబు అరెస్ట్ అయ్యాడంటే వీళ్ళ వల్ల కాదు కదా.
కూటమి ప్రభుత్వం ఎప్పుడు జరగని హామీలు అన్నీ ఇస్తాయి. జగన్ అట్లా కాదు కదా, ఏది జరుగుతుందో అదే మేము ఇదే ఇస్తాం హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పాడు. చంద్రబాబు అట్లా కాదు, జరగని చెప్పి జనాల్ని మభ్య పెడుతూ ఉంటాడు. అందువల్ల జనాలు పథకాలకి ఆకర్షణీయులయ్యి అందరూ ఓట్లు వేసేసారు.
సో ఇప్పుడు అరెస్టుల పర్వం కూడా కొనసాగుతుంది. సో ఫైనల్‌గా జగన్మోహన్ రెడ్డిని గారు కూడా అరెస్ట్ చేసే ఛాన్స్ ఏమన్నా ఉంటదంటారా?
ఆ జగన్ అంటే అరెస్ట్ అంటే అదేం కుదరదు. కాకపోతే ఎమ్మెల్యేలను వాళ్ళు అరెస్ట్ చేస్తున్నారు.
హ్మ్.
ఆడేం జరగలేదు, కావాలని కుంభకోణాలు అయ్యి జరిగాయని ఏదో ఇబ్బంది పెట్టాలని అట్లా చేస్తున్నారు తప్పితే అంతకుమించి ఏమీ లేదు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పాలన ఎట్లా చూస్తారు బ్రో?
పవన్ కళ్యాణ్ ఒక బలిజ సామాజిక వ్యక్తి.
హ్మ్.
అతను హామీలు ఇదే మీటింగుల్లో ఏదో ఆ ఏరియాకి వెళ్తే వాళ్ళు సంబంధించిన చెప్తాడు. అందరు ఆ ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేల్లో మినిమం పదిహేను మంది బలిజ కాపుకు సంబంధించిన వాళ్ళే ఉన్నారు. అగ్రస్థాయి ఉన్నారు. బీసీ ఎస్సీ ఎస్టీలు టూ పర్సెంట్ కూడా లేరు. రీసెంట్గా వాళ్ళ అన్నకు కూడా ఇచ్చాడు కదా, అదే శాసన ఎమ్మెల్సీ సర్టిఫికేట్. వాళ్ళ బలిజ సామాజిక వర్గానికి అన్నీ చూస్తున్నాడు పవన్ కళ్యాణ్.
సో ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి పద అన్ని అన్ని చేశారని చెప్పారు కదా! మరి పదకొండు సీట్లకు పడిపోవడానికి రీజన్ ఏమనుకుంటున్నారు?
అదే జగన్ పథకాలు ప్రీవియస్గా చేశాడు కదా, అయ్యే చెప్పాడు. చంద్రబాబు అట్లా కాదు కదా, జరగని పథకాలు కూడా చెప్పాడు. అందుకని జనాలు పథకాల కోసం ఆకర్షణీయులయ్యి ఓట్లు వేసేసారు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఆ పథకాలు మరి అమలు అవుతున్నాయా ఏపీలో?
ఇప్పుడు దాకైతే ఏం అమలు కాలేదు. మొన్న ఉగాదికి ఫ్రీ బస్ అన్నారు, ఫ్రీ బస్ కాలేదు. యాభై సంవత్సరాలు పింఛన్ అన్నారు, పింఛన్ ఇయ్యలేదు.
హ్మ్.
ఇంకా ఇది విద్యా దీవెన అన్నారు, వసతి దీవెన అన్నారు, అయ్యే ఇంకా అమలు ఏం చేయలేదు. ఇప్పుడు వరకు అయితే అదే అధికారంలో వచ్చి వన్ ఇయర్ మేబీ అవుతున్నా కానీ ఇప్పటి వరకు ఏ పథకాలు ఇంకా అమలు చేయలేదు ప్రజలు. అందుకే ఇప్పుడే వన్ ఇయర్ కాకముందే వ్యతిరేకత తెలియజేస్తున్నారు.
హ్మ్.
అందుకే జగన్కి జనాలు జైకొడతా ఉన్నారు.
సో ఫైనల్‌గా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎవరి ప్రభుత్వం వచ్చే ఛాన్స్ ఉంటదని మీరు అనుకుంటున్నారు?
మొన్న ట్వంటీ ట్వంటీ ఫోర్లో కూడా సింగిల్గా పోటీ చేస్తే ఏ పార్టీ గెలిచిండేది కాదు. వీళ్ళు కూటమి అని మూడు బీజేపీలు అన్నీ మిక్సింగ్ అయ్యి గెలిచాయి. జగన్ సింగిల్గా వచ్చినా కానీ నలభై శాతం ఓట్ బ్యాంకు సంపాదించాడు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వన్ ఫిఫ్టీ ప్లస్సే రావచ్చు జగన్.
హ్మ్. అంటే అప్పుడు మరి కూటమి ప్రభుత్వం అప్పుడు ఏమైనా విడిపోయి సింగిల్‌గా వస్తుందంటారా? లేకపోతే మళ్ళీ కూటమిగానే వస్తుందనుకుంటున్నారా?
ఏ సింగిల్గా వచ్చే ఛాన్సులు ఉన్నాయని అనిపిస్తున్నాయి జనాలకి.
అంటే పవన్ కళ్యాణ్ ఏమైనా సింగ్ హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అయిన తర్వాత ఎం టీడీపీ వాళ్ళని, అదే బి జే జేఎస్పీ వాళ్ళని ఏమైనా మీటింగులు పెడితే వాళ్ళు వాళ్ళే కొట్టుకుంటా ఉన్నారు. అందువల్ల కొంచెం వ్యతిరేకత వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. పవన్ కళ్యాణ్ కేంద్ర స్థాయిలో మంత్రి పదవి కావాలని అట్లాగా బీజేపీతో కుమ్మక్క అయి ఉన్నాడు.
హ్మ్.
అదే రీజను. సనాతన ధర్మం అంటే ఏం లేదు.
అంటే ఇప్పుడు జనసేన ఆంధ్రప్రదేశ్‌లో రావడానికి కొంచెం కష్టం కదా! బీజేపీలో జాయిన్ అయ్యి సీఎం క్యాండిడేట్‌గా ఏమైనా వచ్చే ఛాన్స్ ఉంటదా అని అడుగుతున్నా?
లేదు, బీజేపీ కూడా ఆంధ్రాలో ఏమీ పట్టలేదు. టీడీపీ ఎన్ని కలిపాయి కాబట్టి ఓట్ బ్యాంకు చీలకుండా ఏదో ఒక పార్టీ సింబల్ కాబట్టి దానికి గుద్దేశారు.
హ్మ్.
ఏది సింగిల్గా వచ్చినా పవన్ కళ్యాణ్ టెన్ పర్సెంట్ ఓట్లు కూడా రావు. నెక్స్ట్
సో మరి నెక్స్ట్ జగన్ వస్తే ఎలా ఉంటుంది బ్రో? మళ్ళీ ఇలాంటి అరెస్టులు ఇవి కొనసాగుతాయా? అభివృద్ధి ఏమైనా ఉంటదా ఏంటి?
అభివృద్ధి వైపే ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చేటట్టున్నాడు. కాకపోతే జగన్ చెప్తున్నాడు కదా, చేసిన వాళ్ళని మిమ్మల్ని మర్చిపోము, అంతకి రెండింతలు ఇస్తామని చెప్తున్నాడు. మేబీ ఎట్లా జరగద్దో చూద్దాం.
అంటే కొందరు మళ్ళీ జగనన్న వస్తే రాజారెడ్డి పాలనే అంటున్నారు, దానికి మీరేమంటారు?
అంటే ఇప్పుడు వీళ్ళు వీళ్ళకి ఇల్లు చేస్తున్నారు కదా టీడీపీలు, అరెస్టులు పెట్టి నడమ హత్య జరిగింది, అక్కడికి కూడా జగన్ అన్న వెళ్ళాడు, అప్పుడు ప్రెస్ మీట్ పెట్టాడు కదా, పోలీసుని కూడా తిట్టాడు.
అవును.
కావాలని పోలీసు కూడా టీడీపీ వాళ్ళు పోలీస్కి చెప్పి ఏదో తిట్టించారు.
అవును.
అందువల్ల కొంచెం యాక్షన్లు ఉండేటట్టే ఉన్నాయి చూస్తుంటే.
పూరితంగానే కొనసాగుతున్నాయి. ఎందుకు అంటే గత ప్రభుత్వాలు గతంలో చేసినారు కదా అని వీళ్ళు కూడా అదే తప్పు చేస్తున్నారు. అలా అరెస్ట్ చేయడము, ఎవరిని ఇప్పుడు ఉన్నటువంటి
ఏం చేశారన్నా? ఏం చేశారు? ఎవరిని?
పోసాని
పోసాని కృష్ణమురళి కానీ
హ్మ్.
ఇంకా ఇతరత్ర రాజకీయ నాయకులు ఉన్నారు కదా, వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం అయితే ప్రభుత్వం తప్పు పని చేస్తుంది అనేది నేను భావిస్తున్నాను.
హ్మ్. మరి గతంలో వాళ్ళు తప్పు మాట్లాడారని చెప్పి చెప్తున్నారు కదా!
ఇప్పుడు వాళ్ళు తప్పు చేసిరని వీళ్ళు తప్పు చేస్తే జనాలకు అర్థమవుతుంది.
అంటే
కాదండి, ఇప్పుడు వాళ్ళు ఏమీ ప్రూఫ్స్ లేకుండా అరెస్ట్ చేస్తున్నారా, లేకపోతే లాస్ట్ టైం వాళ్ళు ఎలా అరెస్ట్ చేస్తారో డైరెక్ట్గా అరెస్ట్ చేస్తున్నారా
అంటే కొన్ని ప్రూఫ్స్ ఉన్నాయని అంటున్నారు, కాదు కొన్ని ప్రూఫ్స్ లేవు.
అంటున్నారా? నిజంగా ప్రూవ్ చేశారా?
అది కోర్టులో కోర్టులో ఉన్న వ్యవహారం కాబట్టి కోర్టులో అది తేలుతుంది, కోర్టు నిర్ణయిస్తుంది.
కోర్టు నిర్ణయిస్తుంది.
అంటే ఒక హ్మ్, బాధ్యత కలిగే వ్యక్తిని, ఒక హోదాలో ఉన్న వ్యక్తిని అలా దారుణంగా బూతులు తిట్టడం అనేది మీడియా ముఖంగా తప్పు అంటారా?
అది తప్పే. అంటే కొన్ని వర్డ్స్ వాడడం కూడా తప్పే
హ్మ్.
తెలంగాణలో తిడితే
అది.
ఇప్పుడు
ఆంధ్రలో పెడతారా బ్రో కేసులు?
అలాంటిది అలాంటిది వీళ్ళు కూడా ఇప్పుడు వీళ్ళు కూడా ఇట్లా తప్పు చేయకూడదు అనేది నేను భావిస్తాను.
భలే ఉన్నారు మీరు ఈయన
మనం అధికారంలో ఉన్నామని పార్టీ కార్యాలయం మీదకి అలా దౌర్జన్యానికి వెళ్ళకూడదు కదా, అది తప్ప కదా?
అది వెళ్ళకూడదు, అలాంటిది వెళ్ళకూడదు.
ఏ రాష్ట్రంలోనే జరిగిందా అది?
అలాంటి అంటే చాలా ఉన్నాయి గతంలో కూడా చాలా అనేక పార్టీల్లో కార్యాలయాల్లో కూడా చేసినవి ఉన్నాయిలే. కానీ
సో అలా చేసిన వాళ్ళు మనం జైల్లో పెట్టకూడదు అంటారా?
డైవర్ట్ అయింది కానీ అన్నా ఇప్పుడు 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 పిట్ట ఎమ్మెల్సీలు అడుగు, అదే అడుగు కొంచెం
ఎమ్మెల్సీ ఎమ్మెల్సీలు ఇచ్చారు
పిఠా పిఠాపురంలో తన సీటు త్యా- త్యాగం చేశారు పవన్ కళ్యాణ్ గారికి వర్మ అనే అతను.
అవును అవును,
అతనికి ఇప్పుడు ఎమ్మెల్సీ ఇవ్వకుండా పవన్ కళ్యాణ్ వాళ్ళు అన్నగించుకున్నారు.
సొంత.
పర్సనల్గా తీసుకుంటారు బ్రో ఇద్దరు.
అదైతే ఆయనకి ఇవ్వాల్సిందే. ఎందుకంటే త్యాగం చేసింది కాబట్టి, సీట్ త్యాగం చేసింది కాబట్టి వర్మ గారికి ఇవ్వాల్సిందే, అది న్యాయం, న్యాయబద్ధంగా. ఎందుకంటే ఒక త్యాగం చేసిన సీటుకు ఆయన కేటాయిస్తే బాగుండేది, పబ్లిక్లో మంచి నేమ్ ఉండేది.
అంటే ఆయన సొంత క్రేజ్ కూడా మొత్తం పార్టీ కోసం పనిచేశాడు వర్మ గారు. టీడీపీ అయినా కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వర్క్ చేశాడు.
అవును అవును అవును
పవన్ కళ్యాణ్ స్టే స్టేట్ అంతా తిరిగినప్పటికీ పిఠాపురంలో అంతా ఆయనే కదా చూసుకో.
అవును అవును ఆయన ఆయన ఉండడం వల్లనే కదా ఆయన గెలిచి, ఆయన మద్దతు ఇవ్వడం వల్లనే గెలిచాడు.
పవన్ కళ్యాణ్ కుల రాజకీయం చేస్తా పవన్ కళ్యాణ్ కుల రాజకీయం చేస్తున్నాడా, ప్రజా రాజకీయం చేస్తున్నాడా అండి?
అంటే కొంత కులం రాజకీయాలు కూడా అని అని అనిపిస్తుంది.
కారణం
కారణం అంటే ఇప్పుడు అందరూ నా ఇప్పుడు అందరూ కులం లేదు, నాకు మతం లేదు, అంతా నా వాళ్ళే అని అన్నారు కదా. ఇప్పుడు చూస్తుంటా చూస్తూ ఉంటే వన్ సైడ్ రాజకీయాలే నడుస్తూ ఉన్నాయి, అరెస్టులు చేయడం, దాని మీద స్పందించకపోవడం.
పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు చూస్తుంటే ఎక్కువ బీజేపీకి ఫేవర్గా ఉన్నట్టు కనిపిస్తుంది.
బీజేపీకే కదా, ఆయన బీజేపీ అనుబంధంగానే ఉన్నారు కదా.
అంటే అర్థమవుతుంది కదా ప- అప్పుడు పీపుల్స్కి ఏంటి, ఎవరు ఎట్లా ఉన్నారు, ఎలా ఇస్తున్నారు, అంటే పథకాలు ఎట్లా వస్తున్నాయి ఏంటన్న.
పథకాలు వస్తున్నాయా అసలు ఏ- ఏపీలో?
నాకైతే అసలు నో, ఎవరికి రావట్లేదు. మాకు చాలామందికి ఫ్రెండ్స్కి వాళ్ళకి ఫీజు రింబర్స్మెంట్ గురించి చాలా ఇబ్బంది పడ్డాను నేను. నా ఫైనల్ ఇయర్లో నాకు ఫీజు రింబర్స్మెంట్ రాలే, అస్సలు రాలే. మొత్తం అంతా మళ్ళీ నేనే నా పేరెంట్స్ వాళ్ళ వాళ్ళు కట్టి మొత్తం ఫీజు రింబర్స్మెంట్. నాకు ఇప్పటికీ ఇంకా బ్యాంక్లో క్రెడిట్ అవ్వలే నాకు. నేను దాని గురించి
మరి ఎట్లా పథకాలు ఇవ్వకుండా అట్లా చేస్తే మళ్ళీ కుటుంబ ప్రభుత్వాన్ని ఏమనుకోవాలి ఓట్లు వేసిన ప్రజలు?
ఏమనుకోవాలంటే ఇంకేం చెప్తాం బ్రో, వాళ్ళు వేశారు, నేను మాత్రం జగన్కి వేసా.
మరి జగన్ కేసు ఆయన ఓడిపోయారు, మనం ఎట్లా ఫీల్ అవుతున్నాం మరి?
బాగానే ఉంటుంది బ్రో, బట్ కాకపోతే రావాలనే అనుకుంటాం కదా ఎవరైనా.
అందరూ జగన్ కేసా జగన్ కేసా అంటారు, మరి అందరూ వేసినప్పుడు ఎందుకు ఓడిపోయింది మరి?
అది ఎవరు ఎవరికి తెలుసు బ్రో, మేమైతే వేసాం.
అంటే ఇప్పుడు జగన్ ఓడిపోవడానికి ముఖ్య కారణాలు ఏమంటారు మీ మీ దృష్టిలో?
మాకు ముఖ్య కారణాలు ఏం లేవు, బట్ కాకపోతే వీళ్ళు ఏం చేస్తారు అంటే పవన్ కళ్యాణ్ వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు ఏం చేస్తారు అని చెప్పేసి వేశారు అని నా అభిప్రాయం.
నేను క్వశ్చన్ అడుగుతా, జగన్ని ఎవరు మోసం చేశారు?
ఆ,
ప్రజలు మోసం చేశారా? కూటమి నాయకుల వల్ల ఓడిపోయాడా?
కూటమి నాయకులు వాళ్ళ ప్రజలు మోసం చేయలేదు, బట్ కాకపోతే వీళ్ళకి కూడా ఒక ఛాన్స్ ఇద్దాం అన్నట్టుగా చేశారు అని నా అభిప్రాయం అంతే.
సో ఇప్పుడు చూసుకుంటే వల్లభనేని వంశీ కానీ మన మన పోసాని కృష్ణమురళి కానీ వాళ్ళ వరుసగా అరెస్టులు అవుతుంది.
ఉమ్. ఆ,
సో మరి ఎట్లా చూడొచ్చు దాన్ని? నెక్స్ట్ జగన్ జగన్ కూడా అరెస్ట్ చేస్తారంటారా?
చేయొచ్చు, అది దాంట్లో ఏ మాత్రం లేదు. ఇప్పుడు ఆ టైంలో ఏదో చంద్రబాబు అరెస్ట్ అయ్యాడంటే వీళ్ళ వల్ల కాదు కదా, అది ఏమో ఏదైనా జరగచ్చు, మనమేం చెప్పలేం కదా.
జగన్ జగన్ అరెస్ట్ అయితే జగన్ టూ పాయింట్ ఓ సింపతితో బయటకు వస్తారంటారా? మళ్ళీ సీఎం అవుతారా అరెస్ట్ అయితే?
అది సింపతి ఇప్పటికీ ఉంది బ్రో, అరెస్ట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు చెప్పుకోవాలంటే. అరెస్ట్ అయినా అవ్వకపోయినా పక్కగా జగన్ అనేది నెక్స్ట్ పక్కగా వస్తాడు.
సో లాస్ట్ క్వశ్చన్, మళ్ళీ జగన్ వచ్చాక కక్షపూరిత రాజకీయాలు మళ్ళీ రివెంజ్ తీసుకున్నా ఉంటాయా?
ఆహా లేదు, అట్లాంటిది ఉండదు. ఇప్పుడు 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 చంద్రబాబు చూపించినట్టుగా కక్షలు అట్లా అలాంటిది జగన్లో అప్పుడు మనం ఇప్పుడు ఆల్రెడీ చూసాం మనం మొన్న రాజకీయ అంత కక్షలు కానీ అవి కానీ.
మన అటు
ఇప్పుడు చంద్రబాబు అంటున్నాడుగా వైఎస్ఆర్సీపీ వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి పథకాలు అలా అందించకూడదు అది ఇది అని చెప్పేసి చెప్తున్నాడుగా. అలా ముందు జగన్ ఉన్నప్పుడు జరిగిందా అట్లా? ఎవరికి పడికే వాళ్ళకి ఇచ్చారు. అలా అలా ఎప్పుడు భేదాలు ఎప్పుడు చూపించలేదు కదా బ్రో.
మరి కొంతమంది జగన్ ఫ్యాన్స్ ఏమంటున్నారంటే కష్టం ఉన్నారు కదా వాళ్ళు, జగన్ వచ్చాక జగన్ పాలన కాదు రాజారెడ్డి పాలన ఉంటుంది అంటున్నారు.
ఆ, ఆ. ఆ, లేదా అట్లా జగన్ ఎప్పుడు మంచోడు బ్రో, ఎవరికైనా అంద అందరికీ సమానంగా ఇస్తారు.
ఆ మంచితనమే ఓడగొట్టిందటగా.
మంచితనమే ముంచింది అనుకోవచ్చా?
మ్యాక్సిమం పక్కాగా అనుకోవచ్చు,
మరి నెక్స్ట్ టైం కూడా అట్లే ఉంటే మన మైనసే కదా.
ఉండాలి కదా బ్రో. మంచితనం లేకపోతే ఎట్లా? ప్రజల పాలన అని అంటే ప్రజల కోసమే పాలిస్తారు కదా.
చాలా మంది అంటున్నారు పవన్ కళ్యాణ్ ఏమో ఎలక్షన్స్ ముందు గట్టిగా అరిసాడు, ఇప్పుడు సైలెంట్ అయిపోయారు అంటారు. ఎందుకంటారు
ఏమో బ్రో, అది
ఇంకా పదేళ్ళు పదే.
చెప్పండి, మీ అభిప్రాయం చెప్పండి. ఎందుకు ఇంకా నాలుగేళ్ళు ఉందిలే అని చెప్పేసి అట్లా ఉన్నారా?
ఏమో అంటే నాలుగేళ్ళు ఉన్నదని ఆయన ఇష్టం అది. ఇప్పుడు ఆయన ఆయన చేతిలో లేదు కదా, ఆయన సీఎం కాదు కదా. ఇప్పుడు ఆయన చెప్పిందల్లా జరుగుతుందంటే అది మన వల్ల కాదు, ఆయన సీఎం కాదు.
ఎలక్షన్కి ముందు చెప్పిన వాగ్దానాలన్నీ పవన్ కళ్యాణ్ నెరవేరుస్తారా? ఎగ్జాంపుల్ సుగాలి ప్రీతి.
అది జ- జరుగుతుంది జరగదు అనేది నా.
చెప్పరా.